అభిమానుల మాటల్ని నిజం చేస్తూ ఉపాసన బేబీ బంప్ ఫొటోస్తో రామ్ చరణ్తో కలిసి ఎయిర్పోర్ట్లో దర్శనమివ్వడంతో అభిమానులు సైతం చూపులు తిప్పుకోలేకపోయారు. మెగావారి గారాల కోడలు ఉపాసన కొణిదెల అపోలో చైర్మన్ మనవరాలైనప్పటికీ మెగావారి కుటుంబం వారసుడు కోసం తనకి తిప్పలు తప్పడం లేదు. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ యానిమల్స్ అగ్రికల్చర్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఎన్నో ఆర్గనైజేషన్స్కి సహాయం చేసుకుంటూ వచ్చే ఉపాసన పెళ్ళై 10 ఏళ్ళు అవుతున్నా ఇప్పటికీ కూడా పిల్లలు లేరని అభిమానులు వేస్తున్న ప్రశ్నల్ని ఎదుర్కొంటూనే వస్తుంది. ఇటీవల వినాయక చవితి నిమజ్జన స్పెషల్ అంటూ బయటికి వచ్చిన ఉపాసన హైడింగ్ బేబీ బంప్ ఫొటోస్తో హల్చల్ చేసింది. తన ప్రెగ్నెన్సీ విషయం బాగా వైరల్గా మారుతూ వచ్చింది. అయినప్పటికీ ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు మెగా కుటుంబం. ఆ భాగంగానే ఆ వార్తలు కాస్త చల్లారుతున్నాయి అనే లోపలే రామ్ చరణ్తో కలిసి ఎయిర్పోర్ట్లో బేబీ బంప్స్ లుక్స్లో దర్శనమిచ్చేసింది. అక్కడ వారంతా ఉపాసన వైపు చూపులు తిప్పుకోలేకపోయారనే చెప్పుకోవచ్చు. తన బేబీ బంప్ ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో మీడియా సైతం ఆగలేకపోయింది వైరల్ చేయకుండా. వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ని చూసిన నెటిజన్స్ సైతం తనకి కంగ్రాట్స్ అంటూ బెస్ట్ కామెంట్స్ని అందించేస్తున్నారు.